హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు తెలంగాణ సమాజం దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. వన్ నేషన్ పేరుతో ప్రజాస్వామ్యం కొని రాజ్యాంగాన్ని విధ్వంసం చేసే కుట్రలో మోడీ, సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ ఆరోపణ. వాస్తవానికి వన్ నేషన్ వన్ ఎలక్షన్స్ అనేది ఈనాడు ప్రజలకు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఈనాడు 5 సంవత్సరాలు రాజకీయ నాయకుడి కింద మనం చెప్పినట్టుగా రాజకీయ నాయకుడు వినేటటువంటి ప్రసక్తి ఉండదు. ఈనాడు ఒకటేసారి ఏదైతే ఆ పార్లమెంట్ ఎలక్షన్స్ అదేవిధంగా అసెంబ్లీ ఎలక్షన్స్ కొనసాగించడంతో నేను చెప్తూనే ఉన్నాను, ప్రజలకు చైతన్యవంతం అయ్యే వరకు నేను చెప్తూనే ఉంటాను. దీన్ని వ్యతిరేకించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈనాడు బీజేపీ ప్రభుత్వం ఏదైతే తీసుకొస్తుందో ఈనాడు ప్రజలకి ఈనాడు చాలా చాలా బాధపడాల్సి వస్తుంది. ఈ జమీల్ ఎలక్షన్స్ ముందుకు తీసుకొస్తే ఈనాడు ఏదైతే ఉందో ఒక రాజకీయ నాయకుడిని మనం ఎన్నుకున్నప్పుడు తను సరిగ్గా పనిచేయనప్పుడు పార్లమెంట్ ఎలక్షన్స్లో ఖచ్చితంగా పార్టీ చేంజ్ చేసుకుంటాము, మనం వేరే నాయకుడికి ఓటేసేటటువంటి ఛాన్స్ ఉంటుంది. ఈనాడు అసెంబ్లీ పార్లమెంట్ రెండు ఒకటేసారి కావడంతోనే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఖచ్చితంగా ఇది ప్రజలు ఆలోచించుకోవాలి. ఉన్నటువంటి నైపుణ్యంతో మనం ఓటు హక్కును వినియోగించుకోవాలి. ఈనాడు అవినీతి రాజకీయ నాయకుల వల్ల ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారో మనం చూడొచ్చు. అవినీతి పరిపాలన వల్ల ప్రజలు ఎంత దౌర్భాగ్యపు స్థితిలో అనుభవిస్తున్నారు. ఈనాడు ఒక స్కూళ్ళ వ్యవస్థ చూసుకుంటే, ఒక హాస్పిటల్ వ్యవస్థ చూసుకుంటే, నిత్యావసర సరుకుల వస్తువులు చూసుకుంటే, ట్యాక్స్ల రూపంలో చూసుకుంటే ఈనాడు పేదోడే బలి కావాల్సి వస్తుంది. ఉచిత పథకాలని చెప్పేసి రాజకీయ నాయకులు ప్రజలకు రుద్దడము, ప్రజలు దాన్ని తీసుకోవడము, దాని ద్వారా మరలా ప్రజల దగ్గర నుంచే డబ్బులు వసూలు చేయడం ట్యాక్స్ల రూపంలో, అధిక ధరల రూపంలో. సో ఇది ప్రజలు బాధపడాల్సి వస్తుంది. దయచేసి దీన్ని వ్యతిరేకించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఒకసారి దీన్ని లోతుగా పరిశీలించుకుంటే బాగుంటుంది. జమీల్ ఎలక్షన్స్ అంటే ఏంది, దీనివల్ల రాజకీయ నాయకులకు ఏ విధంగా లబ్ధి పొందుతారు, ప్రజలకు ఏ విధంగా అన్యాయం జరుగుతుందో. వన్ నేషన్ పేరిట హక్కులను కేంద్ర ప్రభుత్వం కాలరాస్తుందని సిపిఐ జాతీయ కార్యదర్శి కె నారాయణ విమర్శలు చేశారు. వన్ నేషన్ పేరుతో హక్కులను కాలరాస్తూ ఆర్డినెన్స్లు తీసుకొచ్చే ఆలోచనలు కేంద్రం చేస్తుందని తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. అదే జరిగితే ప్రజాస్వామ్యం ఉండదని హెచ్చరించారు. రాజ్యాంగాన్ని పూర్తిగా నాశనం చేసేందుకు మోడీ ప్రభుత్వం ప్రయత్నాలు తీవ్రంగా చేస్తుందని ఆరోపించారు. ఈ విషయంపై దేశవ్యాప్తంగా పోరాటానికి సిద్ధమవుతామని వార్నింగ్ ఇచ్చారు. ఆ నేపాల్లో అధిక వర్షాల ప్రభావం బీహార్ మీద పడిందని చెప్పారు. దాన్ని పరిశీలించడానికి కేంద్ర పార్టీ బృందం వెళ్తుందని తెలిపారు. అక్కడ ఎలాంటి సమచర్యలు చేపట్టాలనే దానిపై సమావేశంలో చర్చించిన తర్వాత ప్రకటిస్తామని అన్నారు. హైడ్రాపై నారాయణ షాకింగ్ కామెంట్స్ చేశారు. హైడ్రా చాలా హడావుడి చేస్తుందన్నారు. వికారాబాద్ పరిగి నాలాని ప్రక్షాళన చేయాలని గతంలో వికారాబాద్ నుంచి ఇబ్రహీంపట్నం వరకు ర్యాలీ చేపట్టామని గుర్తు చేశారు. ఖచ్చితంగా ప్రజలారా మీరు ఆలోచించుకోవాలి. ఈ జమీల్ ఎలక్షన్స్ వల్ల ప్రజలు ఏ విధంగా నష్టపోతారు చెప్పేదానికంటే ఎక్కువ తెలుసుకుంటేనే బాగుంటుందని చెప్తున్నాం. అక్టోబర్ 9న డిఎస్సి నియామక పత్రాలు 55 రోజుల్లోనే డిఎస్సి ఫలితాలు ఇచ్చాం. డిఎస్సి ఫలితాలు విడుదల చేసిన సీఎం రేవంత్ రెడ్డి అక్టోబర్ 9వ తేదీన ఎల్బీ స్టేడియంలో డిఎస్సి నియామక పత్రాలు అందజేస్తామని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. సోమవారం ఉదయం సచివాలయంలో డిఎస్సి పరీక్షల ఫలితాలు సీఎం రేవంత్ రెడ్డి విడుదల చేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ కేవలం 55 రోజుల్లోనే డిఎస్సి ఫలితాలు ఇచ్చామని, 1:3 రేషియో నిష్పత్తిలో వెరిఫికేషన్ ఉంటుందని చెప్పారు. అక్టోబర్ 9న ఎల్బీ స్టేడియంలో నియామక పత్రాలు ఇస్తామని ప్రకటించారు. 10 ఏళ్లలో గత ప్రభుత్వం ఒకే ఒక్క డిఎస్సి ఇచ్చిందని విమర్శించారు.
టీజీపీఎన్సీ ప్రక్షాళన చేశామని, త్వరలో గ్రూప్ 1 పరీక్షలు నిర్వహించి ఫలితాలు ఇస్తామని సీఎం రేవంత్ రెడ్డి వివరించారు. డిఎస్సి 2024 ఫలితాలు విడుదల చేసి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి మరో గుడ్ న్యూస్ చెప్పారు. వచ్చే ఏడాది ఫిబ్రవరి వరకు పరిస్థితులు ఖాళీలు చేసుకుని డిఎస్సిపై నిర్ణయం తీసుకుంటామని అన్నారు. ఖచ్చితంగా ఆ రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా, యువత దృష్ట్యా, ఉన్నటువంటి ఉద్యోగాల దృష్ట్యా అన్నిటి మీద ఫోకస్ పెట్టాలని చెప్పేసి కోరుతున్నాను. ఆనంద్ కన్వెన్షన్ లో వాటా ఆరోపణలు, కాంగ్రెస్ ఎంపీ అనిల్ యాదవ్ పై హరీష్ మండిపాటు. ప్రజా సమస్యలపై పోరాడుతున్న నాపై బురద జల్లి వికృత రాజకీయాలు కాంగ్రెస్ ప్రభుత్వం తెరలేపిందని, ప్రభుత్వంపై వస్తున్న వ్యతిరేకతను డైవర్ట్ చేయడానికి గోబెల్స్ ప్రచారాన్ని ఆశ్రయిస్తున్నారని ఆ మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు ఆగ్రహం వ్యక్తం చేశారు. హిమాయత్ సాగర్ లో ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్న ఆనంద్ కన్వెన్షన్ లో బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావుకు వాటాలు ఉన్నాయంటూ కాంగ్రెస్ రాజ్యసభ ఎంపీ అనిల్ కుమార్ యాదవ్ ఆరోపించారు. ఈ వ్యాఖ్యలపై హరీష్ రావు ఎక్స్ వేదికగా స్పందించారు. ఎలాంటి రుజువులు లేకుండా అనిల్ కుమార్ యాదవ్ ఐబీఎం గోబెల్స్ ప్రచారం చేస్తున్నాడని మండిపడ్డారు. తనకు గోల్కొండ, చార్మినార్ కూడా వాటాలు ఉన్నాయని అంటారేమోనని అనుమానం వ్యక్తం చేశారు. అబద్ధపు ప్రచారాలు చేస్తున్న అనిల్ కుమార్ యాదవ్ లీగల్ నోటీసు పంపుతున్న బహిరంగ క్షమాపణ చెప్పకుంటే పరువు నష్టం దావా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలని హెచ్చరించారు. అయితే ఉన్నటువంటి విమర్శలు చేయడం కరెక్ట్ కాదు. సో దాని మీద అవినీతి ఏదైతే ఆత్మ విమర్శన చేసుకొని నువ్వు క్షమాపణ, బహిరంగ క్షమాపణ చెప్తావా, లేదంటే నీ మీద పరువు నష్ట దావా వేయాలన్నట్టుగా ఇక్కడ చెప్పడం జరుగుతుంది. హరీష్ రావు గారు ఏదైతే గోల్కొండలో అదే విధంగా చార్మినార్లో కూడా వాటాలు ఉన్నాయని చెప్పేసి అనిల్ కుమార్ యాదవ్ అనడం తన పైన మరి భావోద్వేగానికి గురై తను ఈ విధంగా హరీష్ రావు గారు వివరణ ఇవ్వడం జరిగింది. సో ఇది ఈ విమర్శల పర్వం కొనసాగుతూనే ఉంటుంది తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో. కానీ మూసీ రివర్ ఫ్రంట్ ఆ పెద్ద స్కామ్, 1.5 లక్షల కోట్లు పెట్టి ఏం సాధిస్తారు? ఇల్లు ఇస్తామని ఇప్పుడు కూలుస్తారా? మూసీలో పట్టాలు ఇచ్చిందే కాంగ్రెస్ పార్టీ. ఆ నయామి గంగే ప్రాజెక్టుకే 40,000 కోట్లు, సీఎం రేవంత్ తీరుపై మండిపడ్డ కేటీఆర్. మూసీ రివర్ ఫ్రంట్ అంటారు, వాస్తవానికి మరి డెవలప్మెంట్ లో భాగంగా కొన్ని కూల్చాల్సిందే, కానీ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ కూల్చడంతో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి దయచేసి వాళ్ళని ఆదుకోవాలి. 40-50 సంవత్సరాలుగా అక్కడ ఇల్లులు కట్టుకొని వారు తోచిందో ఉద్యోగాలు చేసుకుంటూ జీవనాన్ని కొనసాగిస్తున్నారు. అలాంటి వారిపైన ఈ విధంగా కొనసాగించొద్దని చెప్పేసి కేటీఆర్ అంటున్నారు. సో కేటీఆర్ గారు ఘటన మీరు రిజర్వాయర్లు కట్టినప్పుడు కూడా ఇల్లులు కోల్పోయినారు. సో ఎంతమందికి ఎంత న్యాయం చేసినారో కూడా ప్రజలకు అందరికి ఎదుర్కొన్న సంగతే. డెవలప్మెంట్ లో భాగంగా కొంతమంది ప్రజలకు ఇబ్బంది కలుగుతుండొచ్చు, కానీ వారికి వేరే దగ్గర స్థానాలు కల్పించాలని చెప్పేసి కోరుతాం. ఈనాడు రిజర్వాయర్లు కట్టినప్పుడు ఎకరాల కొద్ది వ్యవసాయ భూములు రైతుల దగ్గర నుంచి మీరు లాక్కోవడం జరిగింది. సో అప్పుడు రైతులు కూడా ఇబ్బంది పడ్డారు. ఆ విషయం కూడా మీరు గుర్తుంచుకోవాలి. ఇప్పుడు మూసి డెవలప్మెంట్ లో భాగంగా కూడా కొంత మటుకు నిరుపేదలకు అన్యాయం జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం వారిని ఆదుకోవాల్సిందిగా మేము కూడా కోరుతున్నాం. కేసీఆర్ 10 ఏళ్ల పాటు రైతులను మోసం చేశారు. ఇప్పుడు అదే బాటలో కాంగ్రెస్ ప్రభుత్వం. బీజేపీ రైతు దీక్షలో ఎంపీ రఘునందన్ రావు. కేసీఆర్ 10 ఏళ్ల పాటు చాలా హామీలు ఇచ్చి రైతులను మోసం చేశారని, దీంతో ఎందరో అన్నదాతలు ఆత్మహత్యలు చేసుకున్నారని మెదక్ ఎంపీ రఘునందన్ రావు ఆరోపించారు. చనిపోయిన రైతు కుటుంబాలను కనీసం పరామర్శించని బీఆర్ఎస్ నేతలు ఇవాళ సన్నాయి నొక్కులు నొక్కుతున్నారని మండిపడ్డారు. 10 ఏళ్లలో కేసీఆర్ ప్రభుత్వం ఏనాడు భూసార పరీక్షలు చేయలేదని చెప్పారు. నాడు బీఆర్ఎస్ నేడు కాంగ్రెస్ అదే విధానాన్ని అవలంబిస్తుందని ధ్వజమెత్తారు. సోమవారం ఇందిరా పార్క్ వద్ద బీజేపీ ఆధ్వర్యంలో రైతు దీక్ష జరిగిందని, ఈ దీక్షలో మెదక్ ఎంపీ రఘునందన్ రావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రఘునందన్ రావు మాట్లాడుతూ రైతు సమస్యలను పరిష్కరించడంలో రేవంత్ ప్రభుత్వం ఘోరంగా విఫలమైందని ధ్వజమెత్తారు. పంట నష్టపోతే ఆదుకునేందుకు ఫసల్ బీమా కేంద్రం తీసుకొస్తే కేసీఆర్ ఎందుకు తెలంగాణలో అమలు చేయనివ్వలేదో ప్రశ్నించారు. 10 ఏళ్లలో బీఆర్ఎస్ ఎంత అపఖ్యాతి మూటగట్టుకుందో 10 నెలల్లో కాంగ్రెస్ అంత మూటగట్టుకుందని విమర్శించారు. కేసీఆర్ ఫామ్ హౌస్ ను జాతికి అంకితం చేస్తావా, ఏం చేస్తావో తెలియదని అన్నారు. రైతులకు న్యాయం చేయాలని అన్నారు. కేసీఆర్ అవినీతి 1,00,000 కోట్లను సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించి కక్కిస్తామని హెచ్చరించారు. నాడు ఆ పిసిసి చీఫ్ గా ఉన్న రేవంత్ ఆ సిట్టింగ్ జడ్జితో విచారణ చేపట్టాలని డిమాండ్ చేశారని, కానీ ఇప్పుడు సిట్టింగ్ జడ్జి దొరకలేదా, రిటైర్డ్ అయిన జడ్జితో సిట్ వేశారని ఎద్దేవా చేశారు. రేవంత్ మూసి సుందరీకరణ పేరుతో కొత్త డ్రామా మొదలు పెట్టారని విమర్శించారు. తెలంగాణలో రైతులు ఆ సమస్యలు తీర్చడం బీజేపీకే సాధ్యమని అన్నారు. కాంగ్రెస్ ఒక 420 అనే విషయం అందరికీ తెలుసునని మెదక్ ఎంపీ రఘునందన్ రావు విమర్శలు చేశారు. కాంగ్రెస్ పార్టీ ఒక 420 అని చెప్పేసి రఘునందన్ రావు విమర్శించారు. మరి 420 అయినటువంటి పార్టీని ప్రజలు ఏ విధంగా స్వాగతించినారు? ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో అధికార పగ్గాలు ప్రజలు ఇచ్చినారు, ప్రజలే బుద్ధి చెప్తారు. ఒకవేళ 420 పార్టీ అని చెప్పేసి విమర్శిస్తున్నారు రఘునందన్ రావు గారు. ఈనాడు ప్రజాపాలన అని చెప్పేసి ప్రజల్లో 6 గ్యారంటీలు తీసుకొచ్చి ఖచ్చితంగా నెరవేర్చకపోతే ప్రజలు ఇబ్బందికి గురైతే, యువత ఉద్యోగ అవకాశాలు రాకపోతే ఖచ్చితంగా ప్రజలే బుద్ధి చెప్తారు. కాంగ్రెస్ రైతులను నమ్మించి మోసం చేసింది, హామీలు ఇచ్చి ఆ గద్దెనెక్కాక వాటిని మర్చిపోయారు. ఇందిరా పార్క్ వద్ద దీక్షలో ఎంపీ అరవింద్ విమర్శలు. కాంగ్రెస్ రైతులను నమ్మించి మోసం చేసిందని నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్ విమర్శించారు. ఎన్నికల్లో అనేక హామీలు ఇచ్చి గద్దెనెక్కాక ఇప్పుడు వాటిని మర్చిపోయారని అన్నారు. ఏలేటి మహేశ్వర్ రెడ్డి బీజేఎల్పీ నేత అయినప్పటి నుంచి కాంగ్రెస్ ప్రభుత్వానికి చెందిన ఎన్నో స్కాములు, అవినీతి బట్టబయలు చేశారని అన్నారు. కాంగ్రెస్ కు హైదరాబాద్ లో సీట్లు రాలేదు, ఆ పార్టీ ఎమ్మెల్యేలకు గ్రామీణ ప్రాంతాల్లో ఓట్లు వచ్చాయని చెప్పారు. సోమవారం ఇందిరా పార్క్ వద్ద బీజేపీ ఆధ్వర్యంలో రైతు దీక్ష జరిగింది. ఈ దీక్షలో ఎంపీ ధర్మపురి అరవింద్ మాట్లాడారు. ఖచ్చితంగా అయితే నిన్న జరిగినటువంటి దీక్షలో భాగంగా మరి రైతులకు సపోర్ట్ చేస్తూ రైతులను ఆదుకోవాలి. తెలంగాణ రాష్ట్రంలో రైతులు ఆత్మహత్యలు చేసుకుంటూ ఇంకా కొనసాగుతుంది. గత పరిపాలనలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఏ విధంగా రైతులను మోసం చేసిందో ఇప్పుడు ఆ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే చేస్తుంది. ఈనాడు రైతులను ఆదుకునేది ఓన్లీ బీజేపీ పార్టీ అన్నట్టుగా అరవింద్ గారు చెప్పడం జరుగుతుంది. సో రైతన్నలు కూడా ఆలోచించుకోవాలి, ఈనాడు ప్రభుత్వాలు ఏ విధంగా హామీలు ఇస్తున్నాయి, ఏ విధంగా నెరవేరుస్తున్నారా లేదా. సో మీ ఆలోచన దృష్ట్యా మీకే వదులుతున్నాం. ఈనాడు రైతన్నలు అందరూ బాగుండాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ఇచ్చిన హామీలు మరిచిన కాంగ్రెస్, రుణమాఫీపై రైతులను మోసం చేసిన ప్రభుత్వం, ఇందిరా పార్క్ వద్ద ధర్నాలో బీజేపీ నేతల విమర్శలు. సో ఇచ్చిన హామీలు ఖచ్చితంగా నెరవేర్చాలి. ఏదైతే ఆ రుణమాఫీలు ఇంకా దాదాపుగా చాలా మందికి రైతులకు కాలేదు. ఈనాడు మండల ఆఫీసుల వద్ద, ఎంఆర్ ఆఫీసుల వద్ద కూర్చొని ధర్నాలు చేస్తున్నారు రైతులు. కొంతమందికి అయ్యి కొంతమంది కాకపోవడంతో ఆ విమర్శల పర్వం కొనసాగుతుంది రాజకీయ ఏదైతే కాంగ్రెస్ పార్టీ పైన. ఇది టెక్నికల్ ఇష్యూ కాదని చెప్పేసి ఈనాడు హైడ్రా డ్రామాలని చెప్పేసి ఆ విమర్శలు ఏదో ఆ మీడియా కవరేజ్ లో భాగంగా వైరల్ అవుతుందని చెప్పేసి ఈనాడు హైడ్రాను ఒకటి పొలిటికల్ స్టంట్ గా డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నామని చెప్పేసి కొంతమంది అనడం జరుగుతుంది. సో ఖచ్చితంగా ఇచ్చిన హామీలు రైతులకైతే నెరవేర్చాల్సిందే. ఈనాడు రైతులే కీలకంగా ఓట్లు వేసి కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకురావడం జరిగింది రూరల్ ఏరియాస్లో. సో ఖచ్చితంగా ఈనాడు రైతులను ఆదుకోవాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం పైన. అదేవిధంగా గిట్టుబాటు ధరను కూడా పెంచి మరి ఈనాడు పండించేటటువంటి పంటకి రైతులకు సరైనటువంటి గిట్టుబాటు ధర కూడా ఇవ్వాలని చెప్పేసి కోరుతాను. సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం తెలంగాణ సమాజం దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు. నమస్తే.